ఉపనిషత్తులు గురువు సమీపంలో కూర్చొని జ్ఞానాన్ని సముపార్జించడం. వీటినే వేదాంతాలు అని కూడా అంటారు. ఉపనిషత్తులు జ్ఞానకాండకు సంబంధించినవి. 108 ముఖ్యమైన ఉపనిషత్తుల్లో ఋగ్వేదానికి సంబంధించినవి 10, యజుర్వేదానికి సంబంధించినవి 50, సామవేదానికి సంబంధించినవి 16, అథర్వణ వేదానికి సంబంధించినవి 32. మొత్తం 108 ఉపనిషత్తులు కలవు. ప్రాచుర్యం పొందిన 10 ఉపనిషత్తులను దశోపనిషత్తులుగా పేర్కాంచాయి. అవి ఈశావాస్యోపనిషత్, కేనోపనిషత్, కఠోపనిషత్, ప్రశ్నోపనిషత్, ముండకోపనిషత్, మాండూక్యోపనిషత్, తైత్తరీయోపనిషత్, ఐతరేయోపనిషత్, చాందోగ్యోపనిషత్, బృహదారణ్యకోపనిషత్. ఉపనిషత్తులు ముఖ్యంగా బ్రహ్మజ్ఞానం, మోక్షం, సాధన మొదలైన విషయాలను గురించి తెలుపుతాయి. katopanishth గురించి తెలుసుకుందాం. katopanishth. సమస్తము నీ అంతరంగంలోనే. నచికేతుడు. కఠోపనిషత్కు ఒక ఉపోద్ఘాతంలా ఈ మొదటి అధ్యాయం ఒప్పారుతోంది. మరణాన్ని విచారించి పునర్జన్మను చింతన చేయడానికి, ఉన్నతమైన జీవితాన్ని కోరడానికి, ఆత్మను అనుభూతం చేసుకోవడానికి, భగవంతుణ్ణి పొందడానికి ఎంతటి మానసిక పరిపక్వత అవసరమో, ఎటువంటి అర్హతలు ఉండాలో ఇందులో మనం చూడవచ్చు. నచికేతుడు అనే బాలునిలో ఇవన్నీ ఉన్నాయని చెప్పడం మూలంగా ఉన్నతమైన జీవితాన్ని కోరేవారిలో ఇటువంటి గుణాలు ఉండాలని ఈ అధ్యాయం ఎత్తి చూపుతోంది. katopanishth. రత్నాకరుడు తన శిష్యులతో మృత్యుభయం, వార్ధక్యం, ఆకలి దప్పికలు, శోకములు ఏవి స్వర్గంలో ఉండవని, దాన్ని పొందడానికి అగ్నిచయనము అనే క్రతువు ఉన్నదని, దానిని గౌతముని కుమారుడైన నచికేతునికి యమధర్మరాజు బోధించాడని కఠోపనిషత్తును ప్రారంభించాడు. పూర్వకాలంలో ఉద్దాలకుడు అనే గొప్ప పండితుడు ఉండేవాడు. ఈయనకే గౌతముడు, వాజశ్రవసుడని పేర్లు కలవు. అతడు మరణానంతరం ఉత్తమ లోకాలు పొందడం కోసం విశ్వజిత్నామక యాగం చేయాలని సంకల్పించుకున్నాడు. ఈ యాగం చేసేవారు తమ సర్వస్వాన్ని దానం చేయాలి. వాజశ్రవసుడు యాగాన్ని ప్రారంభించాడు. యాగం నిర్విఘ్నంగా సాగుతోంది. ఇక గోదానం మొదలు కాబోతోంది. ఇంతలో యాగాన్ని గమనిస్తున్న వాజశ్రవసుని కుమారుడు బాలుడైన నచికేతుడు మనసులో సద్విచారం కలిగి తన తండ్రి ఉనర్చు క్రతువులో దానం చేయబోవు గోవులు వృద్ధావస్థ పొందినవి.
నీరు త్రాగుటకు, గడ్డి తినుటకు, పాలు ఇచ్చుటకు శక్తి లేనివే ఉన్నాయి. అటువంటి గోవులను దానం చేయడం వలన తన తండ్రి కాంక్షించిన ఉత్తమ లోకాలు పొందకపోగా పాపఫలాన్ని మూటగట్టుకుంటాడని, ఏ విధంగానైనా తన తండ్రిని రక్షించాలని సంకల్పించి వాజశ్రవసుని దగ్గరకు చేరి, తండ్రి, మీరు సర్వసంపదలు దానం ఇవ్వాలి కదా, నేను కూడా మీ సంపదనే కదా, మరి నన్ను ఎవరికి దానం ఇస్తారని అడిగాడు నచికేతుడు. దాన నిమగ్నుడైన వాజశ్రవసుడు ఆ మాటలు పట్టించుకోలేదు. నచికేతుడు పదే పదే అడిగి విసిగిస్తుంటే విసుగు చెందిన వాజశ్రవసుడు నిన్ను మృత్యువుకు దానమిత్తునని తొందరపాటుగా అన్నాడు. నిజానికి వాజశ్రవసుడికి ఆ ఉద్దేశం లేదు. తన తొందరపాటుకు చింతించాడు. తండ్రికి అసత్యదోషం రాకూడదని, ఇచ్చిన మాట తప్పకూడదని, తన మృత్యుదేవత దగ్గరకు వెళ్ళాలని నిశ్చయించుకుని తండ్రి దగ్గరకు వెళ్ళి ఉత్తములు, ధర్మనిరతులు సత్యానికి కట్టుబడి ఉంటారని సెలవు తీసుకుని యమపురికి పయనమయ్యాడు నచికేతుడు.